ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందించే బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే ఉపమాన ధ్యాన సందేశం. ఏంటి అంటే ఉపమానం నోట్ చేసుకునే వాళ్ళంటే నోట్ చేసుకోండి. గుర్రపు రౌతు గుర్రాన్ని పోషిస్తూ దానిపై స్వారీ చేస్తూ చేస్తే తన గమ్యాన్ని చేరుకుంటాడు. గుర్రపు రౌతు గుర్రంపై గుర్రాన్ని పోషిస్తూ స్వారీ చేస్తే తన గమ్యాన్ని చేరుకుంటాడు. అలాగే మానవుడు కూడా తన శరీరాన్ని పోషిస్తూ తన గమ్యాన్ని అంటే మోక్షాన్ని చేరుకుంటాడు. అలాగే మానవుడు తన శరీరాన్ని పోషిస్తూ ధ్యానం చేస్తే తన గమ్యాన్ని అంటే మోక్షాన్ని చేరుకుంటాడు. ఇది ఉపమానం. దీనికి కొంచెం మనం వివరణ తెలుసుకుందాం. గుర్రపు రౌతు అంటే గుర్రాన్ని పెంచేవాడు, లేదా ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు పెంచుకుంటుంటారు కదా గుర్రాన్ని. గుర్రపు రౌతు గుర్రంపై ఆ గుర్రాన్ని ఉపయోగించుకునేవాడు. ఆ గుర్రాన్ని ఉపయోగించుకునేవాడు అంటే తను ఎక్కడికైనా ఏ ఊరికైనా వెళ్ళాలన్నా, ఏదైనా వస్తువులు తెచ్చుకోవాలన్నా, మనందరికీ మనకు కార్లు, స్కూటర్లు ఇవన్నీ ఎలా మనం వినియోగించుకుంటామో ఒక గుర్రపు రౌతు ఆ గుర్రాన్ని వినియోగించుకుంటాడు. తన అవసరాలకు నిమిత్తమై ఆ గుర్రాన్ని వినియోగిస్తుంటాడు. మరి అలా వినియోగించుకుంటున్న అటువంటి ఆ గుర్రాన్ని దాన్ని బాగా పోషిస్తే, అంటే దాన్ని ఉపయోగించుకుంటే ఆ గమ్యాన్ని చేరుకుంటాడు. అంటే తన దాన్ని మంచిగా చూసుకుంటే, అంటే దానికి సమయానికి దానా వెయ్యాలి కదా, తిండి పెట్టాలి కదా, తిండి పెట్టడము, నీళ్లు తాపడము, ఇవన్నీ చేస్తే అది తనకు మంచిగా అన్ని పనులు సహకరిస్తుంది. తను ఎక్కడికి వెళ్ళాలన్నా అక్కడికి ఆ గుర్రము తీసుకెళ్తుంది, అంతే కదా.
ఆ గుర్రము పెంచుకోవడం వల్ల తనకు ఉపయోగము ఉంటుంది. మరి అలాగే మానవుడు, మానవుడు అంటే ఇక్కడ మనకు మనం ఆత్మ అని అర్థం చేసుకోవాలి. అంటే ఈ ఆత్మను ఉండడానికి ఒక శరీరాన్ని ఎంచుకొని ఈ భూమి పైనకి మానవుడు వచ్చాడు. మరి ఆత్మైన మనము, ఈ శరీరాన్ని తీసుకొచ్చిన మనము, ఈ శరీరం యొక్క అవసరాలను చూసుకుంటూ మన లక్ష్యాన్ని మనం చేరుకోవాలి. అంటే ఆత్మైన మనము ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము? పాఠాలు నేర్చుకోవడానికి, అనుభవాలు పొందటానికి మనం ఈ భూమి మీదకి వచ్చాం, అవునా? మరి అనుభవాలు పొందడానికి వచ్చాము, పాఠాలు నేర్చుకోవడానికి వచ్చాం. ఈ శరీరాన్ని పోషించాలి. ఎలా పోషిస్తాము అంటే దీనికి ఏ సమయానికి ఏది అవసరమో దాన్ని ఇవ్వాలి. అంటే ఉదయము ఏమంటారు బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం స్నాక్స్, మళ్ళీ రాత్రికి డిన్నర్. ఇది శరీరానికి సంబంధించింది. మరి ఈ శరీరంతో కొన్ని పనులు చేస్తుంటాం. ఆ పనులు చేసినప్పుడు ఈ శరీరము అలసిపోతుంది. అలసినప్పుడు దానికి కాస్త రెస్ట్ ఇవ్వాలి, అవునా? మరి దీనికి కొన్ని కోరికలు ఉంటాయి ఈ శరీరానికి. చక్కటి ఆరోగ్యం కావాలని, చక్కటి బట్టలు కావాలని, మరి చక్కటి తినుబండారాలు కావాలని, ఆ పడుకోవడానికి సుఖంగా ఉండాలని ఈ శరీరానికి రకరకాల కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నింటినీ ఈ శరీరానికి తీర్చాలి. మరి ఇవన్నీ శరీరం కోసం. ఈ శరీరానికి కోరికలు తీరుస్తాం. మరి ఆత్మైన తను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చింది అంటే మనం చెప్పుకున్నాం, అనుభవాలు పొందటానికి, పాఠాలు నేర్చుకోవడానికి. దాని లక్ష్యం ఏంటి? ఇంకొకటి ఉంది. ఆత్మైన తాను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరాలి అంటే ఈ భూమి మీదకి వస్తేనే, ఇవన్నీ నేర్చుకుంటేనే తన యొక్క గమ్యాన్ని చేరుకుంటుంది. మరి ఆ గమ్యాన్ని చేరుకోవాలంటే ఈ శరీరానికి ఏ ఏ అవసరాలైతే ఉన్నాయో వాటన్నిటినీ తీరుస్తూ ఆత్మకు కూడా కొన్ని అవసరాలు ఉంటాయి. ఏంటి ఆత్మకు అవసరాలు అంటే ఆ ఆత్మ ఉన్నత స్థితికి చేరుకోవాలంటే రోజు ఆ ఆత్మ ఉన్నత స్థితి కోసం ధ్యానం చేయాలి, స్వాధ్యాయం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి, రోజు మౌనం ఉండాలి. ఇలా ఇవన్నీ ఎప్పుడైతే చేస్తుంటామో మరి ఆ ఆత్మ ఉన్నత దశకు చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, శరీరాన్ని ఎక్కువ అలసట అలసటతో అలసటకు గురి చేసినా అది ఏమీ చేయలేదు. ఎందుకు అంటే మరి ఎక్కువగా అలసిపోతే ఆ శ్వాసను గమనించలేము, ధ్యానం చెయ్యలేము. ధ్యానం కూడా ఎక్కువ చేయాలంటే ధ్యానం కూడా ఎక్కువగా చేయలేము. ఏదైనా మధ్య మార్గంలో ఉండాలి. మనకు పత్రి గారు చెప్పినా, బుద్ధుడు చెప్పినా, ఎవరు చెప్పినా మధ్య మార్గంలో మనల్ని ప్రయాణం చేయమన్నారు. ఇప్పుడు మన లక్ష్యాన్ని మనం తొందరగా చేరుకోవాలని చెప్పేసి ఈ శరీరానికి ఆహారం పెట్టకుండా పస్తులతో ఉంచి మనం ధ్యానం చేయాలన్నా కూడా మనకు ధ్యానం కుదరదు. దీనికి మనం బుద్ధుడిగా బుద్ధుడిని ఉదాహరణ తీసుకోవచ్చు. ఎందుకంటే బుద్ధుడు ఏడు సంవత్సరాలు కఠోర దీక్షతో ఎన్నో రకాల ధ్యానాలు చేసిండు. చేసిన తర్వాత అతడు ఉపవాసం ఉండి దీన్ని సాధించాలి, ఇన్ని చేసినా నాకు అవుతలేదు అని చెప్పేసి ఉపవాసం ఉండి తన యొక్క సాధన చేసినప్పుడు ఆ శరీరం శుష్కింప నాశనానికి గురయ్యి అతడు లెయ్యలేని స్థితిలో ఉన్నాడు. ఆ శ్వాసను కూడా గమనించలేని స్థితిలో ఉన్నాడు. ఎలా అని ఇంకా నా నుంచి అయ్యేటట్లేదు, నేను ఇంటికి వెళుదాము అని అనుకునే లోపల సుజాత అనే ఒక ఆవిడ రావడం, అతనికి ఒక గిన్నెలో పాయసం తీసుకొచ్చి ఇచ్చిందంట. మీరు ఖాళీ కడుపుతో మీ మార్గాన్ని మీరు చేరుకోలేరు, దానికి కావలసినంత శక్తిని ఇస్తేనే ఈ శరీరం సహకరిస్తుంది, అప్పుడు మీరు ధ్యానం చక్కగా చేయగలుగుతారు అని చెప్పేసి ఆమె చెప్పిందంట. అప్పుడు బుద్ధుడు ఆ పాయసాన్ని తీసుకొని తిని అలా గోడకు చేరగిలబడి కూర్చొని ఉన్నాడట. ఉన్నప్పుడు ఎదురుగా ఒక చెట్టు ఉన్నదట. ఆ చెట్టుకు ఒక చీమ ఎక్కుతూ ఉందంట. అది ఎక్కడానికి పోయినప్పుడల్లా కింద పడుతుందంట. అలా ఆరు నుంచి ఏడు సార్లు ఆ చీమ ఎక్కడము కింద పడడము, ఎక్కడము కింద పడడము. అప్పుడు బుద్ధుడు అనుకున్నాడట, ఇదేంటి అది ఎంత పట్టుదలతో తన ప్రయత్నాన్ని కొనసాగిస్తుంది కదా, మరి నేనెందుకు కొనసాగించలేకపోతున్నాను, నేనెందుకు చేయలేకపోతున్నాను అని బుద్ధుడు అప్పుడు అనుకుంటాడంట. అది అలా చూస్తుంటేనే ఏడవసారికి ఆ చీమ పైకి అలా ఎక్కిపోయిందంట. ఇప్పుడు బుద్ధుడు అనుకున్నాడట, అరే ఇది చూడు ఇంతసేపు తిప్పలు పడింది, చివరికి తన గమ్యాన్ని తను చేరుకుంది, తన పట్టుదలతో కృషి చేసింది, చేరింది. మరి నేనెందుకు చేరను, నేను అనుకున్నది ఎందుకు సాధించలేను అని చెప్పేసి తను కూడా మరి అది పైనికి వస్తుంది పోతుంది కదా, అది పైన పోయినప్పుడల్లా కింద పడింది, మరి మనలో కూడా ఏదో పైనికి పోతుంది కింద పడుతుంది, అది ఏంటని కళ్ళు మూసుకొని ఇలా గమనిస్తే అప్పుడు ఆయనకు ఈ శ్వాస దొరికిందంట. ఈ శ్వాస కూడా అంతే కదా, మన నాభి నుంచి పైకి వెళ్తుంది కిందికి వచ్చేస్తుంది, పైకి వెళ్తుంది కిందికి వచ్చేస్తుంది. అప్పుడు తనకు నాకు దొరికింది ఇంకా మార్గం అని చెప్పేసి ఈ మార్గాన్ని కనుక్కొని, ఈ మధ్య మార్గాన్ని కొని మనందరికీ ఇంత గొప్ప మార్గాన్ని ఆ బుద్ధుడు అందించాడు. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి, ఈ శరీరానికి కావలసిన అవసరాలను అంటే ఆహారాన్ని అందించాలి. ఆహారాన్ని అందించి ఆ శక్తిని ఇచ్చి అప్పుడు మనం అనుకున్న గమ్యాన్ని మనం చేరుకోవాలి, చేరుకోవచ్చు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మరి అట్లాగే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా మనకు ఒక శ్లోకం చెప్పాడు. ఏంటి? యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య బోధసు. ఆహారాన్ని ఎవరైనా సరే మన శరీరానికి ఎంత అవసరమో అంతే ఇవ్వాలి. ఆకలి అవుతుందని ఎక్కువ తినడం కానీ, మరి ఈ శరీరాన్ని శుష్కింప చేయాలని చెప్పేసి తక్కువ తీసుకోవాలన్నా కానీ అదేమీ కుదరదు. మితమైన ఆహారము, మితమైన నిద్ర. నిద్ర వస్తుందని గంటలు గంటలు పడుకోవద్దు. మరి అట్లాగే జాగరణ చేయాలని చెప్పేసి కూడా ఆ నిద్రను ఆపుకోవద్దు. కాబట్టి మనకు మితమైన ఆహారము, మితమైన నిద్ర, అలాగే మన మాట కూడా మితంగా మాట, ఇవన్నీ ఎప్పుడైతే మనం సమపాలలో పాటిస్తామో అప్పుడు మన శరీరం మనకు సహకరిస్తుంది. దేనికి? ధ్యానం చేయడానికి. మరి మాటకు ధ్యానానికి ఏంటి సంబంధము అనే ఒక డౌట్ రావచ్చు.
మరి మనకే మాటలు వచ్చు కదా, మనతో మాట్లాడే వాళ్ళు ఉన్నారు కదా, ఇది నోరున్నదే మాట్లాడడానికి కదా అని చెప్పేసి మనం ఎప్పుడైతే మాట్లాడుతుంటామో ఈ అనవసరమైన మాట వల్ల మనం లేనిపోనివన్నీ మాట్లాడుతుంటాం. ఎదుటి వ్యక్తి గురించి విషయాలు తెలుసుకోవడం లేదా మనవి తెలపడం అవన్నీ చేయడం వల్ల మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మనకు పదే పదే మనం మాట్లాడిన మాటలు, విన్న మాటలే మనకు గుర్తొస్తుంటాయి. కాబట్టి అప్పుడు కూడా మనము ఆ ధ్యానాన్ని చక్కగా చెయ్యలేము. మరి ఆహారం ఎక్కువ తీసుకుంటే ఆయాసం అవుతుంది, తక్కువ తీసుకుంటే దాని మీదే ధ్యాస ఉంటుంది. ప్రతి ఒక్క మానవుడికి మరి ఈతి బాధలు అనేవి ఉంటాయి కదా. ఆ ఈతి బాధలను కూడా మనం చక్కగా ఏ సమయానికి ఏది అవసరాన్ని తీర్చాలి. తీర్చకపోతే దానిపైనే ధ్యాస ఉంటుంది. దానిపై ధ్యాస ఉన్నప్పుడు మనం అనుకున్న గమ్యాన్ని, మనం చేరుకోవాలనుకున్న గమ్యాన్ని మనం చేరము. ఏంటి ఈతి బాధలు అంటే ఉదయము మలమూత్ర బాధ, మరి మధ్యాహ్నము ఆ జఠరాగ్ని బాధ, సాయంత్రము కామ బాధ, రాత్రికి నిద్ర బాధ. ఈ శరీరంతో మనమేదైతే సాధించాలని వచ్చామో, ఆత్మైన మనము ఈ శరీరాన్ని తొడుక్కొని భూమి మీదకి వచ్చామో, మరి ఈ శరీరానికి కావలసిన అవసరాలను తప్పకుండా తీర్చాలి. తీరిస్తేనే నీకు అన్ని విధాల ఈ శరీరం సపోర్ట్ చేస్తుంది. ఆ శరీరం సపోర్ట్ చేసినప్పుడే నువ్వు చక్కగా ధ్యానం చేయగలుగుతావు. నువ్వు ఎప్పుడైతే చక్కగా ధ్యానం చేయగలుగుతావో నీవు అనుకున్న గమ్యాన్ని నీవు చేరగలుగుతావు. లేదంటే చూడండి, ఇప్పుడు ఆ గుర్రపు రౌతున్నాడు, ఆ గుర్రాన్ని తెచ్చుకుంటాడు. తెచ్చుకొని అది చూడ్డానికి నాతో ఒక గుర్రం ఉంది అని చెప్పుకోవడానికి దానికి రోజు ఆహారాన్ని పెట్టి నీళ్ళు ఇచ్చి దాన్ని బాగా బలంగా తయారు చేశాడు అనుకోండి, ఏమైనా ఉపయోగం ఉంటుందా ఆ గుర్రంతో? అతనికి ఏమీ ఉపయోగం ఉండదు. తనకు ఖర్చు తప్ప ఏ ఉపయోగము ఉండదు. అంటే ఇక్కడ చూడండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, గుర్రాన్ని తెచ్చుకొని ఆ గుర్రంతో తన యొక్క పనులు చేసుకుంటే దా తనకు ఎంతో ఉపయోగపడుతుంది. అలా కాకుండా గుర్రానికి అంత ఆహారాన్ని పెట్టి అలాగే పెంచి పోషించనుకో ఏమీ ఉపయోగం లేదు, రెండు విధాల నష్టమే. అందుకే మనం ఏదైతే అనుకున్నామో అది చెయ్యాలి అంటే మనం దాని అవసరాలు తీర్చాలి, దానితో మనకేం అవసరం ఉందో మనం తీర్చుకోవాలి. అలాగే మానవులమైన మనం కూడా ఈ శరీరం చూడటానికి బాగుండాలి, బొద్దుగా ఉండాలి, తెల్లగా ఉండాలి, లావుగా ఉండాలి, అందంగా ఉండాలి. ఆ మరి ఈ శరీరానికి కావలసినటువంటి వస్త్రాలు అనుకోండి, అలంకరణ అనుకోండి, రకరకాలుగా దీన్ని అలంకరించా అంటారు. చూడటానికి ఎంత బాగున్నారు అని అంటారు. కానీ అంటారు చూడండి, పొట్ట విప్పి మేడిపండు చూడు మేలిమయుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును. మరి ఆ పండు చూడ్డానికి బాగుంది, దాన్ని విప్పితే లోపలన్నీ పురుగులే. మరి మానవుడైన మనము చూడ్డానికి బాగున్నాం, కానీ మరి మన నోరు తెరిస్తే ఆ జ్ఞానం లేకపోతే ఆ మేలిమైన పండులో ఆ పురుగులున్నట్లే మనలో కూడా ఏ జ్ఞానము ఉండదు. కాబట్టి మనం ఈ శరీరాన్ని దేనికోసం తీసుకొచ్చాము, ఏ లక్ష్యం కోసం వచ్చాము, ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే దీనితో ఏ అవసరాలున్నాయి, ఏం చేస్తే ఆ అవసరాలు తీరుతాయి, మన గమ్యాన్ని చేరుకుంటాం అనేది మనం చూసుకొని ఆ గమ్యాన్ని చేరుకోవడానికి ఏవేవైతే చెయ్యాలో వాటన్నిటినీ చేస్తూ మన లక్ష్యాన్ని మనం చేరాలి. ఇప్పుడు మనకు పత్రి గారు కూడా ఒక విషయం చెప్పేవారు, ఈ శరీరాన్ని నిలుపుకోవడానికి పూటకు ఆ పూటకు ఒక రొట్టె ముక్క, ఇంత ఆవకాయ ముక్క ఉంటే చాలు, దానికి పంచభక్ష పరమాణాలు అవసరం లేదు అని పత్రిగారు చెప్పేవారు. మనకు లేదు, నాకు మూడు రొట్టెలు తింటేనే కడుపు నిండుతుంది, గిన్నెడు అన్నం తింటేనే కడుపు నిండుతుంది అని ఈ శరీరాన్ని బలిపిస్తే ఆ శరీరము నీకు ధ్యానంలో కూర్చోడానికి సహకరించదు. యోగులంతా మహాత్ములంతా ఆ శరీరాన్ని నిలుపుకోవడానికి మాత్రమే ఆహారాన్ని తీసుకునేవారు. వాళ్ళు అందుకే వాళ్ళ లక్ష్య సాధన వాళ్ళు చేరుకోగలిగారు. మరి ఆ యోగులులాగా ఆ మహాత్ముల్లాగా మనం కూడా ఈ శరీరానికి కావలసినంత ఆహారాన్ని ఇచ్చి మన గమ్యాన్ని మనం చేరుకోవాలి. అప్పుడే మనం ఈ తీసుకున్న శరీరానికి ఉపయోగం పెట్టుకున్నట్లు, ఉపయోగం పడినట్లు మనకి ఈ శరీరం. ఆ గుర్రపు రౌతు ఆ గుర్రాన్ని ఎలా అయితే వినియోగించుకొని తన గమ్యాన్ని చేరినాడో, మానవుడు కూడా ఈ శరీరాన్ని అంటే ఆత్మ, ఆత్మ అయిన మనము ఈ మానవ శరీరాన్ని తీసుకొని ఈ భూమి పైనికి వచ్చి మన పనులు మనం చేస్తూ, మన జీవితం మన జీవిస్తూ, మన మనుగడ మనుగడ కొనసాగిస్తూ మనం కూడా మన మోక్ష మార్గాన్ని అంటే ఆ సత్యలోకాన్ని మనం చేరుకోవాలి. అప్పుడే మన ఈ మానవ జన్మకు సార్థకం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఆ గుర్రం ఎలా తన గమ్యాన్ని చేరుకుందో మరి మానవుడైన ఈ ఆత్మ కూడా తన గమ్యాన్ని తాను చేరుకోగలుగుతుంది అనేది ఇక్కడ దీని యొక్క అర్థం. అర్థమైంది కదా? ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, ఒక టూ మినిట్స్ ధ్యానం చేద్దాం అందరం. అందరు కళ్ళు మూసుకొని రెండు చేతి వేలను వేళ్ళలో పెట్టుకోండి, పాదాలు రెండు క్రాస్ చేసుకోండి. మీలో జరుగుతున్నటువంటి ప్రతి శ్వాసను గమనించడానికి ప్రయత్నం చేయండి. శ్వాసపై ధ్యాస.